తిరుపతికి చెందిన lakshman Eshwar అంటే తెలియని వారు ఎవరుంటారు? వదినమ్మ, నాలుగు తంబాలాట వంటి సీరియల్స్ ద్వారా అందరినీ ఆకట్టుకుంటూ వదినమ్మ సీరియల్స్తో బ్రేక్ ఇస్తూ రీప్లేస్ క్యారెక్టర్లో lakshman అయితే తను ఎంతో చక్కగా అలరిస్తూ వచ్చేసాడు. ఇక అక్కడి నుండి తన లైఫ్ని తిరిగి చూసుకోవాల్సిన పని లేకుండా బ్యాక్ టు బ్యాక్ సీరియల్తో అయితే మనందరి ముందుకే వచ్చేస్తున్నాడు. తన చదువు కంప్లీట్ చేసుకొని ఇక నటన పైన ఉన్న మక్కువతో ఇండస్ట్రీ లోపలికి అడుగుపెట్టి సీరియల్స్ నుండి తన ప్రయాణాన్ని మొదలు పెడుతూ కనిపించేశాడు. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసే lakshman అయితే తను గత కొన్నేళ్లుగా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని, ఆ అమ్మాయికి సంబంధించిన ప్రతి అప్డేట్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చే lakshman Eshwar ఈరోజు తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్లు వాటికి సంబంధించిన కొన్ని అడరబుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. ఈ పెళ్లి జరుగుతుందో జరగదో అనుకున్నందుకు పంతం పట్టి మరీ పెళ్ళాడేశాను అంటూ నెటిజన్స్కి తన బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ రాగా వాటిని చూసిన నెటిజన్స్ అయితే క్రేజీ కామెంట్స్ని అందించేస్తున్నారు lakshman fans. ఈ విధంగా సోషల్ మీడియాలో బాగా ఫోటోలు ట్రెండింగ్గా నడుస్తున్నాయి. వాటన్నిటిని మా వీడియో రూపంలో మీరు ఎప్పుడు చూసేయండి.